ఉద్యోగ నాకు నమస్కారం. ఈరోజు మరి ఇప్పుడే మనము Chief Election Commission of India వారి మెసేజ్ విన్నాము. సో ఇప్పుడు మనకి పదహారవ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఏంటంటే ఇరవై ఐదు జనవరి పంతొమ్మిది వందల యాభైలో మన స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి అప్పటికి ఎన్నికల ప్రక్రియ వేరే విధంగా ఉండేది. మరి ఎన్నికల కమిషన్ ప్రత్యేకంగా ఎన్నికలు నిర్వహించడానికి ఆ ఎన్నికల కమిషన్ అనేది ఆవిర్భావ దినోత్సవం అన్నమాట. ఈరోజు ఒక రకంగా చెప్పుకోవాలంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పుట్టినరోజు లాంటిది. సో ఈరోజు ఆవిర్భావం జరిగింది. ఆ ఎన్నికల కమిషన్ యొక్క విధులు ఇప్పుడు మనం మెసేజ్ ద్వారా విన్నట్టుగా ప్రధానంగా భారతదేశంలో ఉన్న ఎన్నికలు వివిధ స్థాయిల్లో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారి దగ్గర నుంచి మొదలుకొని అసెంబ్లీ ఎన్నికల వరకు వివిధ స్థాయిల్లో అన్ని ఎన్నికలు నిర్వహించడం ప్రధానమైన బాధ్యత. మరి ఈ భారతదేశం అనేది మన దేశం ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామిక దేశం. ఈ దేశంలో మరి ఎన్నికలు జరగాలంటే ఓటర్ల జాబితా అనేది ఒకటి ఉండాలి. ఆ ఓటర్ల జాబితా ఎంత పటిష్టంగా ఉంటే మరి ఆ పారదర్శకంగా పటిష్టంగా ఉంటే ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనేది అంత సవ్యంగా నిర్వహించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడే చూసిన విధంగా ఓటర్ల జాబితా సవరణ మనకి ఎన్నికల కమిషన్ మామూలుగా గతంలో సంవత్సరానికి ఒకసారే జరిగేది. మరి దాంట్లో మార్పులు తీసుకొస్తూ సంవత్సరానికి నాలుగు సార్లు కూడా ఎన్నికల జాబితా, ఓటర్ల జాబితా అనేది ప్రచురించడం జరుగుతుంది. అది ఒకటి జనవరి ప్రతి పర్టికులర్ సంవత్సరంలో ఉంటుంది, మళ్ళీ ఏప్రిల్ ఒకటిలో ఉంటుంది, జూలై ఒకటిలో ఉంటుంది, అక్టోబర్ ఒకటిలో, ఇట్లా నాలుగు సార్లు ప్రచురించడం జరుగుతుంది. Continuous revision of electoral continuous updation revision of electoral roll అనేది జరుగుతుంది. మరి గతంలో చూసినట్టయితే ఓటు హక్కు అనేది మరి స్వాతంత్రానికి పూర్వము మహిళలకు చాలా దేశాల్లో కూడా ఓటు హక్కు లేదు. ఇప్పుడు మన దేశంలో మహిళలు, పురుషులు, నిరక్షరాస్యులు, అక్షరాస్యులు, కుల మత రహితంగా అందరికి కూడా ఓటు హక్కు అనేది ఉంటుంది. సో ఓటు హక్కు కల్పించడం కల్పించడం అనేది మరి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా, అంటే భారతదేశ పౌరులై ఉండి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వయోజనుడు కూడా ఓటు హక్కు దాంట్లో ఎన్రోల్ చేసుకోవాలి. ఈ అవకాశాన్ని మనకు నాలుగు సార్లు అవకాశం ఇచ్చారు. మరి ఎన్రోల్ చేసుకోకుండా చాలామంది ఉంటున్నారు. సో ఈ ఓటర్ల దినోత్సవం సందర్భంగా మరి ముఖ్యంగా ఈ ఓటర్ల జాబితా పటిష్టం చేయాలంటే అందరూ ఎలిజిబుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఎన్రోల్ చేసుకోవాలి. ఎన్రోల్ చేసుకున్న వాళ్ళు మరి వాటిని వినియోగించుకోవాలి. ఓటు అనేది ఒక శక్తివంతమైన ఆయుధం కాబట్టి మనకి ప్రజాస్వామ్యంలో భారతదేశంలో ఈ ప్రభుత్వాలను ఎన్నుకోవాలన్నా, ఇప్పుడు మొన్న మనము లోకల్ బాడీ సర్పంచ్ ఎన్నికలు కూడా చూసాం. ప్రతి ఒక ఓటు కూడా విలువైనది. ఒక ఓటుతో గెలిచిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఐదు ఓట్ల తేడాతో కూడా గెలిచిన వాళ్ళు ఉన్నారు. సో ప్రతి ఓటు కూడా విలువైందే కాబట్టి అందరూ కూడా మరి ఓటు హక్కు ఎన్రోల్ చేసుకోవాలి, దాన్ని ఉపయోగించుకోవాలి.
మరి ఏ ఏ దేశంలో కూడా ఇంతమంది ఓటర్లు లేరు మన మనకున్నంత ఓటర్లు. ఎవరెవరైతే ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిందో కంపల్సరీ విధిగా మీ యొక్క ఓటుని ఎన్రోల్ చేసుకోవాలి, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఓ ఓటు వినియోగించే సమయంలో ఎన్ని అవాంతరాలు కానీ ఏదైనా సమస్యలు ఉంటే కనుక లోకల్ పోలీస్ స్టేషన్ పోలీసు యొక్క హెల్ప్ తీసుకోవచ్చు మీరు. ఈవెన్ హండ్రెడ్ హండ్రెడ్ డైల్ చేసినా కూడా మా వాళ్ళు వచ్చి మీకు హెల్ప్ హెల్ప్ చేస్తారు. ప్రతి ఒక్కళ్ళు ఈ ఓటుని సద్వినియోగం చేసి మన ప్రజాస్వామ్య దేశాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను. Thank you. నమస్తే.
మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. సో సో ఇంతకుముందు కూడా ఏసీ రెవెన్యూ గారు కూడా ఏసీ రెవెన్యూ గారు, అడిషనల్ ఎస్పీ గారు అందరూ కూడా మాట్లాడారు. మనందరికీ కూడా తెలుసు ఓటు యొక్క విలువ ఎంత అనేది మనందరికీ కూడా ఆ, తెలిసిన విషయం. అయితే చాలామంది కూడా ఆ, ఓటు హక్కుని వినియోగించుకోవడంలో ఆ, మాకెందుకులే, ఎస్పెషల్లీ పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఈ ఓటు హక్కుని వినియోగించుకోవడంలో మాకెందుకులే, మాకేమొస్తుందిలే అనే ఒక ఆ, ఒక నెగ్లెక్టెడ్ బిహేవియర్లో వాళ్ళు ఉంటున్నారు. సో అట్లా ఈ మొన్న జరిగినటువంటి ఓటింగ్ పర్సంటేజ్ రూరల్ ఎలక్షన్స్లో, అంటే పంచాయతీ ఎలక్షన్స్లో చూస్తే మనం ఎయిటీ పర్సెంట్ సుమారుగా ఎయిటీ పర్సెంట్ దాటాము. అట్లాగే అర్బన్ ఏరియాలో అసెంబ్లీ ఎలక్షన్స్లో కనుక చూసినట్లయితే ఓటింగ్ శాతం అనేది అరౌండ్ సిక్స్టీ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. అంటే ఓటర్లలో చదువుకున్న వాళ్ళు ఆ, వాళ్ళు మరింత చైతన్యవంతులుగా కావాల్సినటువంటి అవసరము ఈ తరుణంలో ఎంతైనా ఉన్నది. ఎందుకంటే మనం అందరం కూడా భావితరాలుగా మనం వెళ్తూ వెళ్తున్న తరుణంలో మన ఇండియా ఒక యంగ్ ఇండియాగా అవతరిస్తున్నటువంటి ఈ తరుణంలో ఎవరైతే ఓటు హక్కు కలిగినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఓటుని ఓటు హక్కుని వినియోగించుకోవాలి, ఓటర్గా చైతన్యంగా ఉండాలి అనేది ఒక నియమాన్ని మనమందరం కూడా పాటించాల్సినటువంటి సమయము ఇప్పుడు మనకు ఆసన్నమైందని చెప్పి అనుకుంటున్నాను. సో జాతీయ ఓటర్ల డే సందర్భంగా మన జిల్లాలో ఇంతకుముందుకు అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారు చెప్పినట్టు, ఏసీ రెవెన్యూ గారు చెప్పినట్టుగా మనందరం కూడా ఓటర్ లిస్ట్ అనేది పబ్లిష్ చేసుకోవడం జరిగింది. సో జిల్లాలో మనకి total voters fifteen lakhs thirty one thousand two sixty nine voters ఉన్నారు. సో ఇందులో మీరు మేల్ ఓటర్స్ చూస్తే seven lakhs fifty four thousand eight fifty and female voters చూస్తే seven seven lakhs seven six thousand two eighty three and third gender one thirty six. So to ఇది దీని ప్రకారంగా చూసుకుంటే మనకి మన జిల్లాలో ఫీమేల్ ఓటర్స్ యొక్క సంఖ్య ఎక్కువగా ఉంది. సో ఫీమేల్ దీనికి అంటే దీని మహిళల యొక్క చైతన్యానికి మన జిల్లా ఇది నిదర్శనం. సో మహిళలు అన్ని రంగాల్లో ముందుకు వెళ్తున్నారు. సో ఈ రంగంలో కూడా ఈ ఓటు ఓటు హక్కు వినియోగించుకోవడంలో, ఓటు హక్కు సాధించుకోవడంలో కూడా మన జిల్లాలో ముందున్నందుకు చాలా సంతోషం. అట్లాగే మనకు ఈ సందర్భంగా మీరు ఈ ఈ మన ఈ స్టాండీ చూసినట్టయితే మనకి National voters day సందర్భంగా మనకి Election Commission of India every year ఒక థీమ్ ఇస్తుంది. సో ఆ థీమ్లో ఈ ఇయర్లో భాగంగా మనకి నా భారతదేశం నా ఓటు, ఇది ఈ థీము. అట్లాగే citizen at the heart of Indian democracy, citizen at the heart of Indian democracy. So అంటే మన భారత ప్రజాస్వామ్యంలో మన ఏదైతే మన మన పౌరు ప్రతి పౌరుడు కూడా భారత ప్రజాస్వామ్యంలో ఒక గుండె, ప్రతి పౌరుడు కూడా ఒక గుండెకాయ లాంటి వాడు అనేది మనకు ఈ సందర్భంగా మనకు పిలుపును ఈ సంవత్సరం మనకి ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి ఈ దేశం మన దేశం, ఈ దేశం మనమేమి మనకు ఏమిచ్చిందని కాకుండా మనం దేశానికి ఏమిస్తున్నాము అనేది మనకు తెలియపరచడానికి ఈ యొక్క థీమ్ని మనకు ఈసారి మనకు ఇవ్వడం జరిగింది. ఎవ్రీ ఇయర్ మనకి ఈ థీమ్ ఇస్తారు. మనకి టూ థౌజండ్ లెవెన్ నుంచి ప్రారంభం చేసుకున్నటువంటి నేషనల్ voters డేలో సో ఒక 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 ఇయర్లో no voter is left behind అనేది ఒక థీమ్ ఇచ్చారు. సో అట్లా అట్లా మనకు ప్రతి ఒక్క థీమ్లో భాగంగా దాని యొక్క స్ఫూర్తిని మనకు ఉన్నటువంటి ఓటర్స్లో చైతన్యం నింపడానికి మనకు ఈ యొక్క థీమ్ని మనకు ఉపయోగపడుతుంది. అట్లాగే ఈరోజు ఎలక్షన్ కమిషన్ గారి ఆదేశాల మేరకు అతి తక్కువ సమయంలో మనమందరం కూడా సైకిల్ ర్యాలీలో పాల్గొన్నాము. ఈ సైకిల్ ర్యాలీలో ఆర్గనైజ్ చేసినటువంటి నేను డివైఎస్ఓ గారికి, తహసీల్దార్ గారికి, మన ఆడియో ఆడియో గారికి, ఏసీ రెవెన్యూ గారికి ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ పా ఈ కార్యక్రమంలో మీరు పాల్గొన్నటువంటి మీరు ప్రతి ఒక్కరు కూడా ఎలా అనిపించిందండి మీకు? సైకిల్ చాలా రోజుల తర్వాత, అంటే ఫస్ట్ టైం తొక్కుతున్న వాళ్ళు, అంటే చాలా రోజుల తొక్కుతున్న వాళ్ళు ఉంటారు, రెగ్యులర్గా తొక్కే వాళ్ళు ఉంటారు. సో బట్ రెగ్యులర్గా తొక్కే, ఫస్ట్ టైం తొక్కుతున్న, చాలా రోజులు తొక్కే వాళ్ళకి కొంచెం ఏమంటారు అంటే ఆయాసం లాగా అట్లా అనిపిస్తుంది. అంటే మన ఫిట్నెస్ లెవెల్స్ ఏమున్నాయి అనేది మనం సెల్ఫ్ టెస్ట్ అనమాట. ఎవరో మన ఫిట్నెస్ గురించి చెప్పక్కర్లేదు, సైకిల్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తొక్కితే మనం ఫిట్నెస్ లెవెల్స్ ఏము ఎలా ఉంటుంది అనేది మనకు మనకే తెలుసుకోవచ్చు. సో ఆ ఫిట్నెస్ లెవెల్ని పరిచయం చేయించడానికే ఈరోజు Election Commission of India Sunday on cycle అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. సో అంటే ఎవ్రీ సండే మనము ఒక ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు సైకిల్ మనం ప్రాక్టీస్ చేస్తే మన ఫిట్నెస్ ఎక్కడ ఉన్నాము అనేది, అంటే మనం వెనక్కి పోతున్నామా మన లైఫ్ స్టైల్లో, ముందుకు వెళ్తున్నామా ఫిట్నెస్లో ముందు వెళ్తున్నామా వెనక్కి వెళ్తున్నామా అనేది ఒకటి మనకు మనకే సెల్ఫ్ టెస్ట్ అనేది ఇది మనకు తెలుస్తుంది. సో ఇది ఇది మనకు ఇంకా ఈ ఈ కార్యక్రమాన్ని ఇంకా మనం ముందు ముందు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ కార్యక్రమంలో ప్రతి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అట్లా అచీవ్ అయ్యాము. ఈ సెవెంటీ ఫోర్ పర్సెంట్ అనేది ఎలక్ట్రల్స్కి అండ్ ఇది స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ కాబట్టి ప్రతి ఓటరు ఆ గ్రామంలో కానీ, ఆ పట్టణంలో కానీ, ఆ వార్డులో కానీ, ఆ పోలింగ్ కేంద్రంలో నమోదై ఉన్నాడా లేదా అనేది తెలియపరచడానికి ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది చెక్ చేస్తున్నాము. సో దాంట్లో మనం సెవెంటీ ఫోర్ పర్సెంట్ మనం జిల్లాలో రీచ్ అయ్యాము. సో ఇది కూడా ఇంకా కొంచెం ముందుకు తీసుకువెళ్ళి దీన్ని ఆల్మోస్ట్ మనకు ఇంకా మనకి కొంచెం టైం ఉంది. ఆ టైంలోగా మొత్తం పూర్తి స్థాయిలో ఇది కంప్లీట్ చేసే విధంగా చర్యలు తీసుకోబడుతుంది. అట్లాగే మన నల్గొండ జిల్లాకి ఇంతకుముందు చెప్పినట్టుగా మనకు జాతి రాష్ట్ర స్థాయిలో మనకి ఉత్తమ బెస్ట్ ఎలక్ట్రల్ ప్రాక్టీసెస్ అవార్డు మనకి రావడం జరిగింది. సో దీంట్లో మన జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క బిఎల్ఓ, బిఎల్ఓ సూపర్వైజరు, ఏఈఆర్ఓ, మన సీనియర్ అసిస్టెంట్ ఎపిక్, తర్వాత డిటి ఎపిక్, అట్లా ఏ అండ్ ఈఆర్ఓస్ అందరూ కూడా వారి యొక్క కృషితోటి అప్పుడున్న ఇప్పుడున్న ఇంతకుముందుకున్న జిల్లా కలెక్టర్ మేడం గారి ఆదేశాల మేరకు మీరు అందరూ కూడా కృషి చేసి ఈ అవార్డు రావడానికి మనకు మీరందరూ కూడా కృషి చేశారు. దానికి మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అట్లాగే Munugode Munugode E R O and R D O Chandur గారికి వారికి కూడా బెస్ట్ ఈఆర్ఓ అవార్డు వచ్చింది. సో వారు కూడా ఈరోజు మనకి స్టేట్ లెవెల్లో గవర్నర్ గవర్నర్ గారి చేతుల మీదుగా ఈ అవార్డు తీసుకోవడానికి వారు కూడా వెళ్ళడం జరిగింది. సో ఈ సంతోషం. కానీ జిల్లాలో మనం ఇంకా చేయాల్సింది చాలా ఉంది. సో ఈ ఈ దీని దీన్ని ఇంకా మనము ఈ యొక్క స్ఫూర్తిని మనం అందరం కూడా ముందు తీసుకెళ్ళాలి. రానున్నది మనకు మున్సిపల్ ఎలక్షన్స్, దాని తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు కూడా మనకి రాబోతున్నాయి. సో కాబట్టి ఈ మున్సిపల్ ఎలక్షన్స్లో మనం అందరం కూడా మన ఓటు హక్కుని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకునేలాగా చైతన్యవంతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. ఎటువంటి డబ్బు కానీ మద్యం కానీ ప్రలోభాలకి లొంగకుండా మన ఓటు హక్కుని వినియోగించుకొని ఈ మున్సిపల్ ఎన్నికల్లో కూడా వంద శాతం ఓటు హక్కు మన పర్సంటేజ్ మనం సాధించే విధంగా కృషి చేయాలని చెప్పి అంటే మీరందరూ తోడ్పాటును అందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి జాతీయ voters day సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు మరియు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.